నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ధర్మ సంకటం ఈ మాట తరచూ వింటూనే ఉంటాం. ధర్మ సంకటం అంటే ఏమిటి అంటే, రెండు ధర్మాలు ఏకకాలంలో ఒకదానికొకటి ఎదురుపడితే అప్పుడు దేన్ని స్వీకరించాలి అని సందేహం ఏర్పడుతుంది. సాధారణ ధర్మం అని ప్రత్యేక ధర్మం అని తెలుసుకునేటప్పుడు సందేహం రాదు. అయితే ఈ రెంటిలో దేన్ని స్వీకరించాలి అన్నప్పుడు ధర్మ సంకటం ఏర్పడుతుంది. ఉదాహరణకు మనకందరికీ తెలిసిన ఒక వృత్తాంతాన్ని చూద్దాం. ఏకాదశి వ్రతం గురించి అందరికీ తెలుసు. అంబరీషు ఏకాదశి వ్రతం పాటించాడు. ద్వాదశి నాడు పారణ చేయాల్సిన సమయానికి దూర్వాసముని వచ్చాడు. వచ్చినవాడు రాజు ఇచ్చే ఆతిథ్యాన్ని తీసుకోకుండా నదిలో స్నానం చేసి వస్తానని వెళ్ళిపోయాడు. అతిథి వచ్చినప్పుడు ఆయనకు భోజనం పెట్టకుండా గృహస్థులు ఆహారం తీసుకోకూడదు. ద్వాదశి గడియలు పూర్తయ్యేలోపు పారణ చేయకపోతే ఏకాదశి వ్రత ఫలితం దక్కదు. దూర్వాసుడు రాలేదు, ఆలస్యం అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? అది ధర్మ సంకటం. ఆ తర్వాత కథ అందరికీ తెలిసిందే. మనం దేవాలయానికి వెళతాం. అక్కడ భగవంతుడిని ప్రార్థిస్తూ స్తోత్రాలు చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఎవరో తెలిసిన వాళ్ళు కనపడి ఏదో సంబంధం లేని విషయాలు మాట్లాడతారు. ఇది ఒక రకమైన ధర్మ సంకటం. దేవాలయంలో గోష్ఠి జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎవరో మొబైల్లో పెద్దగా మాట్లాడుతుంటారు. అది మనకు నచ్చదు. అందుకని వాళ్ళ ముఖాన్ని చెప్పడం బాగుండదు, భాగవత దోషం అవుతుంది. ఇది ఒక రకమైన ధర్మ సంకటం. కానీ దీని నుంచి తెలివిగా తప్పించుకోవాలి. దేవాలయంలో భగవంతుడి విషయాలు కాక వేరే ఏది ఎవరు మాట్లాడినా తప్పే. ఒక ప్రవచనం జరుగుతోంది, ఒక సంగీత కచేరీ జరుగుతోంది, అప్పుడు మాట్లాడినా తప్పే. వాళ్ళని మాట్లాడవద్దని స్పష్టంగా చెప్పాలి. ఒక్కొక్కసారి మనల్ని పలకరించి నసపెడుతూ ఉంటారు, ఏవో విషయాలు చెప్తుంటారు. ఇలా చేయడం అపచారం అని వాళ్లకు తెలియచెప్పాలి. ఈ విషయాన్ని సున్నితంగా చాకచక్యంగా చెప్పాలి. ఇంకా ఎవరో కనపడి పలకరిస్తూ ఉంటారు. కాస్త వయసులో పెద్దవాళ్ళైతే అడిగిందే అడుగుతుంటారు. పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, పెళ్ళిళ్ళు అయ్యాయా, ఉద్యోగాలు ఉన్నాయా, ఇలా అడుగుతూ ఉంటారు. అవన్నీ అక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు. పర్సనల్ విషయాలు ఏవి దేవాలయంలో మాట్లాడాల్సిన అవసరం లేదు. అది కూడా దోషమే. ఏదైనా మాట్లాడాల్సి వస్తే భగవంతుడికి సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి. మిగిలిన విషయాలను తెలివిగా తప్పించుకోవాలి, తగ్గించుకోవాలి, నాజుగ్గా చెప్పాలి. వాళ్ళ విషయాలు తెలుసుకోవడం వల్ల మనం చేసేది ఏమీ లేదు. మన విషయాలు వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు చేసేది కూడా ఏమీ లేదు. కాబట్టి అది మాట్లాడడానికి వేరే చోటు ఉంది, అక్కడ మాట్లాడుకుందాం.
అట్లనే ఇంకోటి, తెలియని వాళ్లకు ఫోన్ నెంబర్లు ఇవ్వడం, వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్లు తీసుకోవడం మానేయాలి. ఒకసారి ఫోన్ నెంబర్ ఇచ్చాక వాళ్ళు ఎప్పుడో ఫోన్ చేస్తారు. అప్పుడు మనం ముఖ్యమైన పని మీద ఉంటాం, అయినా సమాధానం చెప్పాల్సిన నిర్బంధం. చాలామంది ఫ్రెండ్స్ ఉండాలి, పెద్ద నెట్వర్క్ ఉండాలి అనేదంతా లౌకిక విషయాలకే తప్ప మనకు కాదు. మనకు ఆత్మబంధువులు దొరికితే చాలు, భగవంతుడి గురించి మాట్లాడే వాళ్ళు ఉంటే చాలు, అందులోనే మనకు ఆనందం దొరుకుతుంది. జై శ్రీమన్నారాయణ.